రోహిత్ గారు యాక్చువల్గా చాలా quiet, very quiet person.
Yeah, one.
ఇది క్వాలిటీగా తీసుకుంటారా?
అంతేగా మరి, ఐదు చెప్పాలంటే మీకే నేను ఇంకా హెల్ప్ చేస్తున్నా.
ఓకే. హా. కానీ బట్ ఆయనలో యాక్చువల్గా ఒక నాటినెస్ ఉంది, అది అంత బయట కనిపించదు, ఉంది, అది డెఫినెట్గా ఉంది.
ఓ
అంటే నేను ఆ- నాకు వచ్చి ఆయన్ని చాలా ఇయర్స్ ముందు నుంచి తెలుసు.
Okay.
So there is something very special. ఆయన స్మైల్లో ఒక వెరీ వెరీ ఒక very special thing is there in his smile. అది ఆయనకి డెఫినెట్గా తెలుసు అనుకోండి. చూడండి, నవ్వుతున్నారు, ఇప్పుడు బ్లష్ అవుతున్నారు కూడా. ఇంకొక క్వాలిటీ చెప్పండి అండి, కొంచెం హెల్ప్ చేయండి. టూ కాదు, ఏదో థర్డ్, ఇంకా త్రీయా? చాలా క్వాలిటీస్ ఉందండి, మంచి క్వాలిటీసే అన్ని.
ఆ, మంచివే చెప్దామా?
అంతే అండి, అన్ని మంచి మంచి క్వాలిటీసే చాలా ఉన్నాయండి.
మంచివే చెప్దాం. ఓకే, ఇంకొకటి పోనీ త్రీ, ముచ్చటగా మూడు.
ఇంకొక క్వాలిటీ కామ్గా ఉంటారు. అంటే ఆయన చాలా quiet and calm person, silent.
Okay, అన్ని సినానిమ్స్ చెప్తున్నారేమో కదా.
అది కామ్. ఎవరన్నారు? మీరన్నారా? ఇటు ఇటు ఒక్క నిమిషం అండి, రండి ఇక్కడ మీరు ప్లీజ్. సరే, ఇంకా ఇంకొక క్వాలిటీ చెప్పేసేయండి మీరే.
అదే సైలెంట్, కాము, ఇన్నోసెన్స్.
ఆ, మీ గురించి మీరు చెప్తే కొంచెం నేను చెప్పేస్తాను,
ఆయనలో ఉన్న ఐదు క్వాలిటీస్ ఆయనే చెప్పుకోవాలా అప్పుడే?
కొంచెం హెల్ప్ చేస్తారండి. ఇంకేం క్వాలిటీ చెప్పాలి? కుకింగ్ కుకింగ్ బాగా చేస్తారంటే అది నాకు నిజంగా నాకు తెలియదు, ఒక్కరోజు కూడా నాకు కుక్ చేసి ఇవ్వలేదండి. మరి నేను ఎట్లా? మీరు కుక్ చేసి నేను తిన్నానా ఎప్పుడు? బిర్యానీ పంపించారు కానీ ఆయన కుక్ చేశారని చెప్పలేదండి, మరి ఎట్లా తెలుస్తుంది? చాలా మోసం అది.
ఇంతకీ బిర్యానీ ఎలా ఉంది? ఇంతకీ బిర్యానీ ఎలా ఉంది?
బిర్యానీ అయితే చాలా బాగుంది. సో ఇప్పుడు is very good, అయితే is a good cook also.
okay Okay.
ఇప్పుడిప్పుడే నాకే తెలిసింది. ఇంకొక క్వాలిటీ మేబీ సినిమా రిలీజ్ అయ్యే ముందు నేను మళ్ళీ చెప్తాను.
ఇంకా ఈ ప్రమోషన్స్ లో తెలుసుకోవాల్సింది చాలా ఉందని ఇప్పుడే అర్థమైంది మీకు కూడా.
అవును అవును, నే- చెప్తాను.
Yeah yeah thank you, thank you so much శ్రీదేవి గారు, thank you so much.